హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉగాదికి ఏమేం చేశానో చెప్తానండి. నిన్న నైటే నేను శారీ ఫోల్డింగ్ చేసుకొని శుభ్రంగా ఐరన్ చేసుకొని ఉంచుకున్నాను. ఇలా అయితే ఈజీగా ఉంటుంది కదా కట్టుకోవడానికి. అలానే స్టెప్స్ అవిని మనకి ఎలా పెట్టుకున్నామో అలా ఉంటుందన్నమాట. ఈ పట్టు చీరలకి అవి ఒకసారి ఎప్పుడు మీరు ముందు రోజు కట్టుకోవాలనుకుంటే ముందు రోజే ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే మరుసటి రోజు మీకు హడావిడి లేకుండా చక్కగా చాలా ఈజీగా అవుతుంది. క్యారీ చేసినప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. స్టెప్స్ అవి మనం ఎలా పెట్టిన సారీ అలానే ఉంటుంది. ఫోల్డింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి మరుసటి రోజుకని. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచి చక్కగా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని బయటను ముగ్గు పెట్టేసుకున్నాను. హడావిడి హడావిడి అండి, ఎంత తొందరగా లేచినా పని అనేది అవ్వదు. అందుకే ఈ సారీ అనేది ముందు రోజే నేను ఇలా చేసుకున్నాను అనమాట. మార్నింగే మళ్ళీ డ్యూటీకి షాప్కి వెళ్ళాలి, ఆయన డ్యూటీకి వెళ్ళాలి, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నా సరే వంట అంతా చేసుకొని వెళ్ళాలి కదండి, మళ్ళీ గుడికి వెళ్ళాలి. అందుకే నేను ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను. ఇగోండి చక్కగా బయటను ముగ్గులు పెట్టేసుకున్నాను బియ్యపిండితో. పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. గుమ్మం అంతా చక్కగా నీట్గా గుమ్మాలన్నిటికీ తోరణాలు కట్టేసుకున్నాను. ఇంకా ఉగాది పచ్చడి రెడీ చేస్తానండి. చింతపండు రసం తీసుకొని అందులో కాస్త బెల్లం కాస్త పంచదార రెండు వేసుకున్నాను. అలానే వేప పువ్వు, మామిడి ముక్కలు, అరటిపళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి, వేప పువ్వు, కొంచెం కారం, కొంచెం ఉప్పు మొత్తం అన్నీ వేసుకున్నానండి. షడ్రుచులు అంటేనే కదండి. అన్నీ వేసుకొని చక్కగా కొంచెం తీపి ఎక్కువగానే వేసుకున్నాను. లాస్ట్లో వేపిన పప్పు వేసుకొని పచ్చడి రెడీ అయిపోయిందంటే. ఇంకా ఇందులో కావాలంటే అన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. కానీ నేను ఇంకా అవేం వేయలేదు. దేవుడి దగ్గర శుభ్రం చేసుకొని ఓ పక్క ఈయన దేవుడి దగ్గర రెడీ చేస్తారు. ఇంకా పచ్చడి పెట్టేసి ఓ పక్క పరమన్నం, ఇంకో పక్క పప్పు అన్నం, పప్పు మామిడికాయ వండాను అనమాట ఈరోజు. అవన్నీ రెడీ చేస్తున్నాను. ఈలోపు ఈయన దేవుడి దగ్గర నీట్గా క్లీన్ చేస్తారు. అన్నీ చేసి అన్నీ పెట్టేసాము. పెట్టేసి నేను, మా వారు, పిల్లలు నలుగురు చక్కగా దీపారాధన చేసుకొని మనస్ఫూర్తిగా తండ్రి ఆరోగ్యాన్ని నువ్వు అంతా బాగుండే చూడు అనేసి చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము. ఎందుకంటే ఆయన డ్యూటీకి వెళ్ళాలి, ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది. ఓ పక్క గుడికి వెళ్ళాలి, టైం అయిపోతుంది అప్పటికే. మాకు తోచినట్టుగా చక్కగా నిండుగా చాలా మనస్తృప్తిగా చేసుకున్నామండి పూజ నలుగురు. ఒక్కొక్కసారి అవ్వదండి, మేము ముగ్గురమే అయిపోతాం. ఈయన టైం కేసులు ఉన్నాయనో లేకపోతే వెళ్ళిపోతారనమాట. అప్పుడు ఇంకా ఏం చెయ్యాలి అన్నట్టుగా ఉంటుంది. ఈసారి మాత్రం నలుగురు ఉన్నాము లక్కీగా.
చక్కగా తోచిన కాడికి గబగబా వంట చేసేసి ఏమేమి సలిమిడి, వడపప్పు, పానకం, బెల్లం విఘ్నేశ్వరుని తలుచుకుని తండ్రి ఎలాంటి విఘ్నాలు లేకుండా చల్లగా చూడని చెప్పి ఓ పక్క పచ్చడి, ఓ పక్క పరమాన్నం అప్పుడే దించానండి. ఓ పక్క రైస్ పెట్టాను, ఓ పక్క పప్పు మామిడికాయ పెట్టాను. పప్పు చక్కగా వేయించుకొని అందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని మామిడి ముక్కలు, ఉప్పు, కారం వేసుకొని కుక్కర్ పెట్టేశాను. 4 విజిల్స్ వచ్చింది, అవి దించేసాను. ఇంకా చిప్స్ వేపుతున్నానండి పప్పు మామిడికాయకి. మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే టైం అయిపోతుంది. ఇంకా ఈయన గుడికి వెళ్ళి వచ్చేసేసరికి మళ్ళీ టిఫిన్ చేయాలి కదండి. ఒక పక్క దోశలు వేశాను. ఇంకా అందుకనేసి మళ్ళీ రాగానే ఈయన డ్యూటీకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఇంకా హడావిడి హడావిడిగా ఇంకా మామిడికాయ పులిహోర చేయలేదు, లేకపోతే మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నాను. చిప్స్ వేపేసి పక్కన పెట్టేశాను. ఇంకా అదే కళాయిలో పోపు పెట్టేశాను పప్పు కోసమని. పోపు పెట్టి తాలింపు పెట్టేసి ఆ పోపు అందులో వేసేసి ఇంకా పక్కన వెంటనే దోశలు పెట్టేశాను. ఇంకో పక్క పలుకుల చట్నీ వేయించి అది మా చిన్న అబ్బాయికి ఇస్తే వాడు మిక్సీ పట్టేశాడు. ఇవాళ ఉగాది ఇలా హడావిడి హడావిడిగా అయిపోయిందండి నాకు. పప్పు మామిడికాయ మాత్రం చాలా బాగుందండి. మధ్యాహ్నం తిన్న తర్వాత వీడియో వాయిస్ ఇచ్చాను కదా, చాలా టేస్ట్గా వచ్చింది. ఇంకొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. దోశలు వేసి చక్కగా టిఫిన్ కూడా చేసి వెళ్ళారు ఈయన. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవేళ హడావిడి ఇలా ఇలా అయిపోయిందండి. రాత్రి కోవా స్వీట్ చేశాను, కొబ్బరి కోవా లడ్డు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, take care, bye.